Gold card visa తాజాగా america అధ్యక్షుడు ట్రంప్ బుర్రకు పుట్టిన ఆలోచన. గోల్డ్ కార్డ్ వీసాలుంటే america పౌరసత్వం పొందటానికి దారి సుగమం అవుతుందన్నారు ట్రంప్. అంతేకాదు, gold card visa ద్వారా అమెరికాకు ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుందన్నారు ఆయన.
వలసల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్న america అధ్యక్షుడు Donald Trump తాజాగా మరో కీలక ప్రకటన చేశారు. అమెరికాకు రావాలనుకున్న వారికి గోల్డ్ కార్డు వీసాలిచ్చే ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చారు. గోల్డ్ కార్డు వీసాలో భాగంగా మూడున్నర దశాబ్దాలుగా అమల్లో ఉన్న వీసా విధానాన్ని మార్చాలని భావిస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. సంపన్న పెట్టుబడిదారులకు గోల్డ్ కార్డు వీసాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు ఆయన. మొత్తం మీద america పౌరసత్వం పొందడానికి గోల్డ్ కార్డు వీసాల ద్వారా మార్గం సుగమం అవుతుందన్నారు ట్రంప్. అయితే అమెరికాలో ఐదు మిలియన్ డాలర్లు వెచ్చించగలిగే వారికి మాత్రమే ఈ గోల్డ్ కార్డు వీసాలు మంజూరు చేస్తామని ట్రంప్ ప్రకటించారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. గోల్డ్ కార్డు వీసా ద్వారా అమెరికాకొచ్చే ఇతర దేశాల వారికి అనేక ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. వీరు america ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తారని ట్రంప్ పేర్కొన్నారు. దీంతో america ఖజానాకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. మొత్తం మీద గోల్డ్ కార్డు వీసాల పథకం విజయవంతమవుతుందని తాను భావిస్తున్నట్లు తాజాగా ఓవల్ ఆఫీసులో మీడియాతో మాట్లాడుతూ ట్రంప్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే గోల్డ్ కార్డు వీసాల అంశంపై america వాణిజ్య మంత్రి హోవర్డ్ లట్నిక్ స్పందించారు. మరో రెండు వారాల్లో ఇప్పటివరకు అమల్లో ఉన్న ఈబీ ఫైవ్ వీసాలను గోల్డ్ కార్డులతో భర్తీ చేస్తామన్నారు. గ్రీన్ కార్డును తక్కువ అంచనా వేయకూడదన్నారు. గోల్డ్ కార్డు వీసా ఒక రకంగా అమెరికాలో శాశ్వత నివాస హోదా కల్పించే గ్రీన్ కార్డు లాంటిదేనన్నారు హోవర్డ్ లట్నిక్. ఈబీ ఫైవ్ వీసాల మంజూరులో అక్రమాలు, అవకతవకలు జరుగుతున్నట్లు తమ దృష్టికొచ్చిందన్నారు. ఈ అక్రమాలు, అవకతవకలను అరికట్టడంలో భాగంగా గోల్డ్ కార్డు వీసాలను తీసుకొస్తున్నట్లు america వాణిజ్య మంత్రి హోవర్డ్ లట్నిక్ వెల్లడించారు.
కాగా గోల్డ్ కార్డు వీసాలు ప్రపంచానికి కొత్త కాదు. ట్రంప్ ప్రతిపాదించిన తరహా గోల్డ్ కార్డు వీసాలను ప్రపంచవ్యాప్తంగా వంద కంటే ఎక్కువ దేశాలు జారీ చేస్తున్నాయి. వీటిలో United Kingdom, Spain, Greece, Malta, Australia, Canada, Italy సహా అనేక దేశాలున్నాయి. ప్రధానంగా ఇతర దేశాల నుంచి పెట్టుబడులు ఆకర్షించడానికి ఆయా దేశాల కుబేరులకు ఈ దేశాలు గోల్డ్ కార్డ్ తరహా వీసాలు ఇస్తున్నాయి. ప్రస్తుతం america కూడా గోల్డ్ కార్డ్ వీసాల బాటలో నడవడానికి నిర్ణయించుకుంది. ఇదిలా ఉంటే america లో ప్రస్తుతం అధ్యక్షుడు Donald Trump హవా జోరుగా సాగుతోంది. ట్రంప్ బొమ్మతో ఏకంగా రెండు వందల యాభై డాలర్ల నోటును ముద్రించాలని ఆయన అభిమానులు భావిస్తున్నారు. america ప్రతినిధుల సభ సభ్యుడు జో విల్సన్ ఈ మేరకు ఓ చట్టాన్ని ప్రతిపాదించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టారు. కాగా జో బైడెన్ హయాంలో ద్రవ్యోల్బణం రావడమే ఈ ప్రతిపాదనకు కారణమన్నారు జో విల్సన్. america సామాన్యులు ప్రస్తుతం నిత్యావసరాలు కూడా కొనలేని పరిస్థితుల్లో ఉన్నారన్నారు. దీనికి కారణం ద్రవ్యోల్బణమేనని విల్సన్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ బొమ్మతో రెండు వందల యాభై డాలర్ల నోటును ముద్రించాలని సంబంధిత మంత్రిత్వ శాఖకు తాను సూచించినట్లు జో విల్సన్ వెల్లడించారు. కాగా ట్రంప్ బొమ్మతో రెండు వందల యాభై డాలర్ల నోటును ముద్రించాలన్న ప్రతిపాదనపై మిశ్రమ స్పందన వచ్చింది. ఈ ప్రతిపాదనను కొంతమంది స్వాగతించారు. అయితే మరికొంతమంది తోసిపుచ్చారు. america ప్రస్తుతం అనేక సమస్యలు ఎదుర్కొంటోందన్నారు. సదరు సమస్యలను గాలికొదిలేసి ట్రంప్ బొమ్మతో నోటును ముద్రించే అంశాన్ని america ప్రభుత్వం నెత్తికెత్తుకుందని వ్యాఖ్యానించారు. అసలు రెండు వందల యాభై డాలర్ల నోటును ఇప్పుడు ఎవరైనా వాడుతున్నారా అని కూడా ప్రశ్నించారు. ఇదిలా ఉంటే america చట్టసభల్లో కూడా అధ్యక్షుడు ట్రంప్ తన సత్తా నిరూపించుకుంటున్నారు. తాజాగా ట్రంప్ సర్కార్ ప్రతిపాదించిన ఒక కీలక బిల్లును చట్టసభలు ఆమోదించాయి. పన్ను చట్టంలో మార్పులు, ఇమిగ్రేషన్ పాలసీ, కొత్త నిబంధన, వనరుల అన్వేషణకు డ్రిల్లింగ్, జాతీయ భద్రత కోసం పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం వంటి అనేక కీలక అంశాలు ఈ బిల్లులో ఉన్నాయి.
ఇవి India and Beyond ప్రధాన అంశాలు. మరో ఎపిసోడ్లో మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.